Andhra Pradesh రాజకీయాలు మరోసారి అనూహ్య మలుపు తిరిగాయి. అధికారంలో ఉన్న కూటమికి నిత్యం తమదైన శైలిలో విమర్శలతో సవాల్ విసురుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల్లో ఒకరైన వెంకటరెడ్డి అకస్మాత్తు అరెస్టు కావడం రాష్ట్ర వ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని పార్టీకి ఈ పరిణామం ఊహించని షాక్ అని వినిపిస్తుంది. హైదరాబాద్లో ఉన్న వెంకటరెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు ఏపీ పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరించినట్లు సమాచారం. వివిధ అంశాలకు సంబంధించిన కేసుల్లో ఆయనపై ఆరోపణలు నమోదై ఉన్నాయని, ఆ కేసుల పరంపరలోనే ఈ అరెస్టు జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఒక హత్య కేసు ఫిర్యాదుదారులు మరణంపై, అలాగే కీలకమైన ప్రభుత్వ పథకాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో తాడిపత్రి ప్రాంతానికి సంబంధించి పోలీసులు రంగంలోకి దిగారు. హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతంలో ఉన్న ఆయన్ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఈ అరెస్టు నేపథ్యంలో వెంకటరెడ్డి తీవ్రంగా ప్రతిఘటించినట్లు, కొంత ఉద్రిక్తత కూడా నెలకొన్నట్లు సమాచారం. చివరికి ఏపీ పోలీసులు ఆయన్ని అరెస్టు చేసి రాష్ట్రానికి తరలించారు. ఈ అరెస్టుపై ప్రతిపక్ష వైసీపీ నాయకులు తీవ్రస్థాయిలో ఖండించారు. ఇది కక్ష సాధింపు చర్యేనని, అధికార పార్టీ తమపై అక్రమ కేసులు బనాయిస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ప్రశ్నించే గొంతును అణచివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. ఇటీవల కాలంలో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కిందన్న సంగతి తెలిసిందే. కీలకమైన స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కీలక నేతల అరెస్టులు, ఇతర కేసులు రాజకీయ సమీకరణాలను ప్రభావితం చేయవచ్చని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు అధికార కూటమి ఈ అరెస్టుపై ఇంకా పూర్తిస్థాయిలో స్పందించనప్పటికీ చట్టం తన పని తాను చేసుకుపోతుందని, అక్రమాలకు పాల్పడిన వారెవరినీ ఉపేక్షించేది లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాల్సిన బాధ్యత తమపై ఉందని, తప్పుడు ప్రచారాలను అరికట్టేందుకే ఈ చర్యలు తీసుకుంటున్నట్టు అధికార పార్టీ నాయకులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సోషల్ మీడియా వేదికగా విమర్శలు, ప్రతి విమర్శలు రాష్ట్ర స్థాయికి చేరాయి. పార్టీల మధ్య దూషణల పర్వం కొత్త ట్రెండ్గా మారింది. నాయకులు టీవీ డిబేట్లు, సోషల్ మీడియా పోస్టుల ద్వారా ఒకరిపై ఒకరు వ్యక్తిగత ఆరోపణలకు దిగుతున్నారు. ఈ నేపథ్యంలోనే వెంకటరెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు, పోస్టులు ఈ అరెస్టుకు దారితీశాయని తెలుస్తుంది. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినందుకు గాను ఇప్పటికే వైసీపీకి చెందిన మరికొందరు నాయకులు, కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. ఈ పరిణామాలన్నీ రాష్ట్రంలో భావప్రకటన స్వేచ్ఛపై చర్చకు దారితీశాయి. వెంకటరెడ్డి అరెస్టుతో జగన్ మోహన్ రెడ్డికి మరియు వైసీపీకి ఇది గట్టి ఎదురుదెబ్బేనని చెప్పాలి. ఈ అరెస్టును వైసీపీ ఏ విధంగా ఎదుర్కొంటుంది? రానున్న రోజుల్లో రాజకీయ వ్యూహాలు ఎలా మారుతాయి అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.